నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు, మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి. జగన్కు బాలినేని వరుసకు మామవుతారు. ఇప్పటివరకు జగన్ పుట్టినరోజంటే బాలినేని తెగ హడావుడి చేసేవారు. అయితే ఈసారి సీఎం జన్మదిన వేడుకలకు బాలినేని దూరంగా ఉండటం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అటు తాడేపల్లిలోని జగన్ కోటకు బాలినేని వెళ్ళలేదు. సొంత సెగ్మెంట్ ఒంగోలులోనూ ఎలాంటి ఆర్భాటాలు చేయలేదు. ఇలాంటి సమయంలో హైదరాబాద్ వెళ్ళి తన అనుకూలమైన నేతలతో బాలినేని భేటీ అవటం పార్టీ శ్రేణుల్లో తీవ్ర గందరగోళం కనిపిస్తుంది. జగన్ పుట్టినరోజంటే బాలినేని ఏటా తాడేపల్లి వెళ్ళి ఆయన్ను కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలుపుతారు. యథావిధిగా ఇదే జరిగేది. అయితే ఈసారి మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించారు. అటు జిల్లాలో లేరు, ఇటు తాడేపల్లికి కూడా వెళ్ళలేదు. జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నియోజకవర్గంలో పెద్ద ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయలేదు. ఈ విషయం ఇప్పుడు ప్రకాశం జిల్లా వైసీపీ శ్రేణుల్లో చర్చనీయాంశమైంది. అయితే ఒంగోలులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకలను కొందరు పార్టీ నేతలు నిర్వహించారు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు Janke Venkatareddy, O M C mayor Gangada Sujatha, VUDA chairperson Singaraju Meenakumari, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ కుప్పం ప్రసాద్తో పాటు మాజీ మంత్రి బాలినేని తనయుడు యువ నాయకుడు ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. అదే సమయంలో శ్రీనివాసరెడ్డి మాత్రం హైదరాబాద్కు పరిమితమయ్యారు. అక్కడ ఒంగోలుతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి వెళ్లిన తనకు దగ్గర నేతలతో భేటీ అయ్యారు. కొన్నాళ్లుగా వైసీపీ అధిష్టానం తన పట్ల వ్యవహరిస్తున్న తీరుపైన బాలినేని తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. జగన్ అంటే మాకు ప్రాణం, ఆయనకు మా మీద కూడా ప్రేమ ఉండాలిగా అంటూ ఇటీవల ఒంగోలులో నిర్వహించిన ఒక కార్యక్రమంలో బాలినేని చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్నే రేపాయి. ఈ మాటలతో సీఎం జగన్కు బాలినేనికి మధ్య దూరం పెరిగిందనే చర్చ కూడా సాగింది. తనను మంత్రివర్గం నుంచి తప్పించినప్పటి నుంచి బాలినేని అసంతృప్తితో ఉన్నారు. ఆ తర్వాత చోటు చేసుకున్న పలు పరిణామాలు వీటికి మరింత ఆజ్యం పోసాయంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన పార్టీ సమన్వయకర్త పదవిని వీడి కేవలం ఒంగోలు నియోజకవర్గానికే పరిమితమయ్యారు. ప్రకాశం జిల్లా కేంద్రంలోని పాతిక వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తేనే తాను రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తానని, లేకుంటే లేదు అంటూ బాలినేని పలుమార్లు బాహాటంగా ప్రకటించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేస్తామని పదే పదే చెప్పారు. నెలలు గడుస్తున్నా ఆ హామీ అమలుకు నోచుకోలేదు. భూసేకరణకు సంబంధించి నిధులు కూడా ఇవ్వడం లేదు. మరోవైపు ఎన్నికల తరుముకొస్తుంది. అదే సమయంలో పార్టీలో అంతర్గత పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. ప్రకాశం జిల్లాలో పలు చోట్ల నియోజకవర్గ సమన్వయకర్తలను మార్చారు. ఇందులో మాజీ మంత్రిని ఎవ్వరూ సంప్రదించలేదు. ఇంకా పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు ఉండొచ్చు అనే ఊహాగానాలు కూడా వెలువడుతున్నాయి.
ఆ క్రమంలోనే సీనియర్ నేతగా పార్టీలో పెద్దన్న పాత్ర పోషిస్తూ జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన బాలినేని భవిష్యత్తు కార్యాచరణపై ఆలోచనలో పడ్డారంటున్నారు. తాను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీగా ఒంగోలు నుంచి పోటీ చేస్తామని బాలినేని పలుమార్లు బాహ్యాటంగా ప్రకటించినా అధిష్టానం ఇప్పటికీ టికెట్ పైన స్పష్టత ఇవ్వలేదు. ఈ పరిణామాలన్నిటితోనూ బాలినేని తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఒంగోలు నియోజకవర్గ సమస్యలతో పాటు ఇతర అంశాలపైన గత వారం సీఎంఓ ధనుంజయ రెడ్డి వద్దకు వెళ్లి శ్రీనివాసరెడ్డి భేటీ అయ్యారు. ఆయన సూచన మేరకు అదే రోజు హైదరాబాద్ వెళ్లి వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ప్రాంతీయ సమన్వయకర్త విజయసాయిరెడ్డితో సుదీర్ఘ భేటీ అయ్యారు. ఆ భేటీతో తన నియోజకవర్గంలో సమస్యలతో పాటు జిల్లాలోని పలు నియోజకవర్గాలపై బాలినేని చర్చించారట. రెండు రోజుల వ్యవధిలో మరోసారి విజయసాయిరెడ్డితో భేటీ సాగింది. అయితే శ్రీనివాసరెడ్డి ప్రతిపాదనలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని మాత్రమే ఆయన చెప్పారని, పూర్తి స్థాయిలో స్పష్టత లేదని పార్టీ వర్గాల ప్రచారం జరుగుతుంది. ఒంగోలులో ఈ నెల పన్నెండున బాలినేని పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. బల ప్రదర్శన అన్నట్టుగా జిల్లాలో అన్ని వర్గాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఒంగోలు నగరాన్ని పూర్తి స్థాయిలో ఫ్లెక్సీలతో నింపేశారు. తన తల్లి మరణం తర్వాత తొమ్మిదేళ్ల పాటు ఈ తరహా వేడుకలకు దూరంగా ఉన్న ఆయన ఎన్నికల ఏడాది కావడంతో జనం మధ్య నిర్వహించుకున్నారు. ఆ తర్వాత కేవలం పది రోజుల వ్యవధిలో జరిగిన సీఎం పుట్టినరోజు వేడుకలకు మాత్రం చడీ చప్పుడు లేకుండా అత్యంత సాదాసీదాగా ద్వితీయ శ్రేణి నాయకులతో మమా అనిపించారు. అదే సమయంలో మంత్రి ఆదిమూలం సురేష్ తాడేపల్లి ప్యాలెస్కు వెళ్లి జగన్కు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలపడం గమనార్హం. దీంతో పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుందో శ్రేణులకు తెలియక అయోమయానికి గురవుతున్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.